అన్న, మీరు మొదటి నుంచి కూడా బక్కా జడ్సన్ గారితో ఉంటారు. ఎట్లా ఉన్నది ఆరోగ్యం, ఎట్లా ఉన్నది? ఇక్కడ నిమ్స్కి ఎందుకు తీసుకురావడం జరిగింది?
నిమ్స్కి వచ్చిన వెంటనే ఆరోగ్యం క్షీణించిందని అర్థం. ఆయనకు మాకు దాదాపుగా ఈ ప్రభుత్వ హాస్పిటల్లో వీటిపైన కొంత అపనమ్మకమే ఉంది. ఎందుకంటే ప్రభుత్వం అనేటటువంటిది అన్న చేసేటటువంటి నిరుద్యోగుల గురించి ప్రభుత్వానికి దిగి రావాలని చేస్తున్నాడు కాబట్టి మేము ఎంత ఖర్చు అయినా ఏదైనా ఏం లేదు, ప్రభుత్వ హాస్ప ప్రైవేట్ హాస్పిటల్లో దుర్గాబాయి దేశ్ముఖ్లో చేయించుకుంటామని అక్కడ. ఎందుకంటే అక్కడ మా నిరుద్యోగులైనా ఉస్మానియా యూనివర్సిటీ అయినా అంతా ఒక ప్రహార లెక్క ఉంటుంది. పోలీసులు ఇక్కడనే ఇక్కడ నిమ్స్లో ఇప్పుడే మీరు చూసిర్రు ఒక వంద మంది పోలీసులు ఉన్నారు. ఈ పోలీసు ప్రహారాన్ని వచ్చి దాటి అన్నకేమైందని పరామర్శించాలన్న కష్టం కాబట్టి అక్కడ మాకు ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర ఉంటుందని మేము వస్తే అక్కడి నుంచి ఎస్ఐ నేనే ఉన్నా, నేను నాతోటి దుర్భాషలు ఆడిండు. ఏ ఎవరైనా నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఎట్ట మాట్లాడుతున్నావు అన్నాడు. నేనేమన్నా అంటే సార్ ఇంకో సచ్చినా బతికినా ఇక్కడనే, లేదంటే ఇంటికి తీసుకొని పోతాం, ఈడ లేదంటే ఇంటికాడ, కానీ మేము వేరే కాడికి తీసుకుపోమంటే ఇలా ఏం ఏం డిపార్ట్మెంట్లు ఉన్నాయో తెలుసా, మెటర్నిటీ అంటే సార్ నేను యూనివర్సిటీ స్టూడెంట్ని, నాకు ఇక్కడ ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయో తెలుసు, ఇలా చేసిన డాక్టర్లు మా యూనివర్సిటీ వాళ్ళకు ట్రీట్మెంట్ చేయడానికి కూడా వస్తారు అని చెప్తే ఎవరితోటి మాట్లాడుతున్నారు అని చెప్పి అన్నాడు. అన్నప్పుడు ఆయనకి నేను బయటకు వచ్చిన అప్పుడే ఇక ఆయనే పోయిండు, సెలైన్ తీసిండు, అన్ని తీసిండు, గుంజిండు, అంబులెన్స్ కాడికి తీసుకొచ్చిండు. ఆ గాంధీకి తీసుకోమంటే గాంధీకి లేదు నిమ్స్ కని తీసుకొని వచ్చినాం. ఇది అక్కడ జరిగినటువంటిది. అన్న ఆరోగ్యం అయితే ఇప్పుడు కొద్దిగా ఆయన ఇట్లా కన్ను తెరిచి ఉన్నాడు. ఇప్పుడు అన్నతో మాట్లాడితే కొద్దిగా పెనుతోటి కొద్దిగా సైగా చిన్నగా నేను దీక్ష విరమించాను, నిరుద్యోగుల యొక్క డిమాండ్ నెరవేరాలన్నాడు. ఎందుకంటే ఆయన పక్క పక్కడబందిగా ఉన్నాడు అంటే రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నాడు, చదువు రానోళ్ళు ఇగో తలమాసిన వాళ్ళు డిఎస్సి వాయిదా వేయమంటారని ఇగో మాట్లాడిర్రు. మేమేమంటున్నాం అంటే ఈయన కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో డిగ్రీ, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఎంఏ ఇంగ్లీష్ లిటరేచరు, ఆ లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో ఎంఫిల్, ఆ ఓటుకు నోటు కేసులో పిహెచ్డి చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి మాకు చదువు రాదు, నీ ఓటుకు నోటు కేసులో మాది పిహెచ్డి కాదు, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో ఎంఫిల్ కాదు, ఆ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో మాకు పీజీ లేదు, మరి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో డిగ్రీ లేదు. మరి ఇన్ని డిగ్రీలు చదివిన గొప్పని కదా. మళ్ళీ ఇంకొకటి మాకు పేగులకు తీయడము, కడుపులు చించడం ఇవన్నీ మాకు రాదు. మాకు ఒకటి కాలిన పేగులకు కొద్దిగా కడుపు నిండా బువ్వ పోతందుకు మేము బీదోళ్ళ పిల్లలం కాబట్టి జర చదువుకుంటే మా అమ్మాయికి బువ్వ పెడతాం అనేటటువంటిది బాధతోటి ఆవేదనతోటి ఇన్ని రోజులు నలిగిపోయినాము. మేము నలిగిపోయి కూడా నీ ప్రభుత్వాన్ని రావడంలో మా భాగస్వామ్యం ఉంది. చదువుకోవడానికి జర అవకాశం ఇవ్వను. ఆ రోజు మేము చదువుకుంటుంటే రెండు నెలలు మీరు ఏం చదువుకుంటారు, మీరు స్కూళ్ళలోకి వెళ్ళి మీరు ఊళ్ళలోకి వెళ్ళి మీ అమ్మాయిల్ని మీ అమ్మమ్మల్ని అందరిని ఓట్లు అడిగి వేయించి కాంగ్రెస్ను గెలిపించుకోండి, మేము రాగానే మీకు అందరికీ మీకు ఉద్యోగాలు ఇస్తాం, కాంగ్రెస్ వాళ్ళని కడుపులో పెట్టి చూసుకుంటాం అంటే మేము గెలిపించుకున్నాం. ఇప్పుడు మాకు ఉద్యోగాలకు చదువుకోవడానికి అవకాశం ఇవ్వడం లేదు. రెండు రోజుల వ్యవధితోటే గ్రూప్ టూ ఎగ్జామ్ పెడుతున్నాడు. ఇచ్చిన పోస్టులు ఆరకోర పోస్టులు, ఒక్కొక్కరికి రెండు పోస్టుల కన్నా ఎక్కువ ఎలిజిబిలిటీ రావట్లేదు. సంవత్సరాలు కూర్చొని చదువుకున్న రెండు పోస్టుల కన్నా ఎక్కువ ఎలిజిబిలిటీ రాలేదు. అదే మాట చెప్పినప్పుడు కాంగ్రెస్ రాగానే రెండు వేలు గ్రూప్ టూలో పెంచుతున్నది, మూడు వేలు గ్రూప్ త్రీలో పెంచుతున్నది. ఇప్పుడు ఏమంటున్నది, మేము జాబ్ క్యాలెండర్ ఇచ్చుకోవాలి, మీరు ఒక్కరే ఉన్నారా, నిరుద్యోగులు ఇంకెంతమంది లేరు మాకు నిరుద్యోగులు అని అంటున్నది. మరి ఆ రోజు కనిపించలేదా నిరుద్యోగులు? మరి ఆ రోజు కనిపించలేదా? ఒకటేసారి రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయి, ఉన్న ఉద్యోగాలన్నీ పోతే వచ్చే నిరుద్యోగులకు ఏమి ఇస్తామని ఇవన్నీ. మరి ఈరోజు మాట్లాడేటోళ్ళందరూ కూడా ఆ రోజు మా దగ్గరకు వచ్చిన వాళ్ళు కాదు. వీళ్ళని చూస్తే కనీసం ఒక్క ఆడోళ్ళు ఒక ఓటేసేటోళ్ళు కాదు, వీళ్ళ ముఖాలు కూడా గుర్తుపట్టేటోళ్ళు కాదు. వీళ్ళ మాజీ ఎమ్మెల్యేలకు ఇప్పుడు మంత్రులకే అతి గతి లేనోళ్ళు. వీళ్ళ ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులు గతంలో ఒక ఆరు నెలల ఎనిమిది నెలల కిందట రోడ్ల మీద తిరిగితే అసలు వీళ్ళను ఈడ ఓటర్ నాయనని అసలు వీళ్ళకి నమస్తే పెట్టేటోడు కూడా లేదు. అలాంటి వాళ్ళని గెలిపించుకొని ఇలా మంత్రి పదవులు అన్నీ చేపిస్తే ఇవాళ మాకు వీళ్ళు ఇచ్చేటటువంటిది ఏంటంటే మేము గెలిచిన అధికారంలోకి వచ్చిన మీరా గీరా అని ఒక్కొక్క ఆయన ఏం మాట్లాడుతుండో వాళ్ళు మరి పొద్దున్నట్టు మరి పప్పు సారదాగి మాట్లాడుతుర్రో, పొద్దుకినాక మరి కళ్ళు దాగి పందాల కళ్ళు దాగి మాట్లాడుతుర్రో ఏం అర్థం కావట్లేదు. జర ఇలాంటి భాషను బంద్ చేసుకోరి. నిరుద్యోగులు అనేటోళ్ళు చాలా ప్యానిక్గా ఉన్నారు. ఏదన్నా జరిగితే మాత్రం మీరే బాధ్యత వహించాలి, మాకు ఎవరితో సంబంధం లేదు. రేవంత్ రెడ్డి అన్న మరి రా రేపు చర్చలకు, ఎక్కడ ప్లేస్ చెప్తారో ఏందో రారి చర్చలకు రారి. మరి నువ్వే వచ్చినావు మా దగ్గరికి, ఎవరు రాలేదు, నువ్వే వచ్చినావు. ఇదే ప్రెస్ క్లబ్లో నువ్వే వచ్చి మాట్లాడినావు. నేను రాగానే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను, నీకు మాకే చర్చ ఫేస్ టు ఫేస్. నువ్వు చెప్పినావు, రే మాకు రాహుల్ గాంధీ చెప్పారు, ప్రియాంక గాంధీ చెప్పారు, మీ ముగ్గురితోటి చర్చించుకుంటాం. ఇంకా పక్కన ఉన్న వాళ్ళందరూ ఈ సందులో సడేమి అనేటోళ్ళు, ఈ సన్నాయి నొక్కులు నొక్కేటోళ్ళు, వీళ్ళు పెద్దమ్మ గుడి అని కాడ బరాతులు తీసినట్టు ఓ అని మొత్తుకునేటోళ్ళు, వీళ్ళందరితో మాకు సంబంధం లేదు. వాళ్ళ పేర్లు కూడా ఉచ్చరించాం. వాళ్ళు అసలు అంతా లత్కోరగాళ్ళు, వాళ్ళు ఏదో నీ మెప్పు పొందాలని చూస్తున్నారు, వాళ్ళతో సంబంధం లేదు. కానీ వీళ్ళు మాట్లాడడం వల్ల కొంతమంది ప్యానిక్ అవుతున్నారు. ఇలాంటి వాళ్ళని పక్కనయ్యి నువ్వు వచ్చేసి మాకు ఖచ్చితంగా డిసెంబర్లో ఎగ్జామ్ పెడుతున్నా, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచని చెప్పు, వన్ is to hundred ఇస్తున్నా చెప్పు. లేదు అంటావా మేము ఎట్లాగ ఢిల్లీకి పోతున్నాం, ఢిల్లీలోనో తాడోపేడో తెలుసుకుంటాం, రాహుల్ గాంధీ ఇంటి ముంగటనే కూర్చుంటాం. రాహుకాలం అయిపోయినాక శుభకాలం వచ్చినాకనే శుభగడియల్లోనే మేము ముగించుకొని వస్తాం. ఎందుకంటే నువ్వు రాహుకాలం వస్తుందని చెప్పి అద్దమ్మ రాత్రి ఆరు మంది ఎమ్మెల్సీలను చేసు చేసుకున్నావు కదా, మేము కూడా నీ గడియలు తిథులు గుర్తుపెట్టుకొని ఢిల్లీకి వెళ్తున్నాం, ఢిల్లీ నుంచి ఖచ్చితంగా వస్తాం. జడ్సన్ అన్న కనుక ఏమన్నా అయితే పక్కా మేము చెప్తున్నా రాష్ట్రం అగ్నిగుండమే. ఇక్కడ జడ్సన్ అన్న ఆరోగ్యాన్ని క్షణం క్షణం చూపించడానికి వస్తున్న జర్నలిస్టులకు కూడా ఏమన్నా అయితే గతం మొన్న మూడు రోజుల కిందట ఉస్మానియాలో చేసినట్టు వాళ్ళ మీద దాడులు చేసిన వాళ్ళకేమన్నా అయినా కానీ మీ రాష్ట్రం అగ్నిగుండమే. వాళ్ళు మా తరపున ఉంటున్నారు, మేము వాళ్ళ తరపున ఉంటామన్నాం. కానీ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం.
అంటే మొన్న మహబూబ్నగర్ సభలో చెప్పిండు, ఈ జడ్సన్ చేస్తే మేము ఉద్యోగాలు ఇస్తామా, లేకపోతే ఉంటే మోతిలాల్ చేసినటువంటి దీక్ష చేస్తే ఉద్యోగాలు ఇస్తామా, కేటీఆర్ హరీష్ రావు చేస్తే కానీ మేము ఇస్తాం, వాళ్ళు అమర అమరణ దీక్షకు వాళ్ళు కూర్చోవాలని చెప్పేసి అంటా ఉన్నాడు.
మరి ఈయన మరి ఈయనకు మరి జడ్సన్ అన్నను మరి ఈ అంటే వీళ్ళకి ఎట్లుంటుందో తెలుసా, ఈ కాంగ్రెస్ వాళ్ళకు అందేంతవరకు కాళ్ళు అందినాక జుట్టు పట్టుకుంటారు. మరి ఆయన మొన్ననే ఎన్నికలప్పుడు కూడా జడ్సన్ అన్న అన్నాడు, వాళ్ళు అడిగితే ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు ఒక సామాన్య కార్యకర్త అన్నాడు. మరి ఇదే సామాన్య కార్యకర్త జడ్సన్ అనేటటువంటి వ్యక్తికి ఏం లేనప్పుడు మరి నీ పీసీసీ గురించి మరి ఇదే దామోదరం రాజనరసింహయ్యని పట్టుకొని మరి వాళ్ళ ఇంట్లో గంటలు గంటలు ఎట్ట చర్చ పెట్టినావు? మరి ఆయన గంటలు గంటలు ఫోన్లు చేసి అన్న నువ్వే చేయాలన్నని ఆయన పీసీసీ నీ పీసీసీ గురించి ఎందుకు చేసుకున్నావు? మరి నువ్వు చెప్పాలి. ఎందుకంటే వీళ్ళకేందంటే ఇది అవకాశవాదులు, వీళ్ళంతా వాడ దాటినాక వాడ మళ్ళా, వాడ దాటినాక బోడి మళ్ళా అనేటోళ్ళు, ఇలాంటి వాళ్ళు కృతజ్ఞత లేని వాళ్ళు, గ్రాటిట్యూడ్ లేని వాళ్ళు. ఆయన విషయంలో చూసినాం, నిరుద్యోగుల విషయంలో కూడా చూసినాం. నిరుద్యోగుల ప్రభుత్వం అన్నా నిరుద్యోగులను తన్నిస్తుర్రు, నిరుద్యోగులను సం చచ్చిపోమంటున్నారు, నిరుద్యోగులు నిరాహార దీక్షకు కూర్చోబెడుతున్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళ గురించి ఒక ఎథిక్స్ లేనటువంటి వాళ్ళను, ఒక ఇంటిగ్రిటీ లేనటువంటి వాళ్ళను, ఒక కృతజ్ఞత లేనటువంటి వాళ్ళ గురించి మేము కూడా ఎంపర్లాడడం, వాళ్ళతో చర్చలు అనుకోవడం కూడా ఒకందుకు మాకు సిగ్గుచేటే అనిపిస్తుంది.
ఓకే
Bakka Judson గారికి సంబంధించినటువంటి ఇలా హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. పదకొండు రోజులు అవుతా ఉన్నది, ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం స్పందించలేదు.
రైట్.
దీని పట్ల ఏమంటారు?
యా ఇలా దాదాపు పదిన్నర పదకొండు గంటల నుంచి తనకు కళ్ళు తిరుగుడు, కొంచెం బేహోష్ అయిన లెక్క తెలుస్తూ ఉంటే ఇమ్మీడియట్గా అటెండ్ చేసి తీసుకొని పోయి ఆంధ్ర మహిళా సభ హాస్పిటల్కు తీసుకుపోయి అక్కడ పోయి ఆల్రెడీ కొంచెం ట్రీట్మెంట్ ఏదో స్టార్ట్ చేసారు వాళ్ళు. స్టార్ట్ చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టరు ఒక అతను, ఒక సిఐ కూడా ఉన్నట్టు ఇద్దరు వచ్చి, అంటే సబ్ ఇన్స్పెక్టర్ మొత్తం పెట్టిందని డాక్టర్ని ఇట్లా పెట్టి ఏలు పెట్టి ఇట్లా చూపించుకుంటా, మీరు ఎట్లా అడ్మిట్ చేసుకున్నారు, నేను ఎట్లా తీసుకొచ్చిండ్రని. యాక్చువల్గా పోలీసు వాళ్ళు తీసుకుపోతామని చెప్పి తాసారం చేస్తున్నారు. వాళ్ళు తీసుకురాకుండా చేసి నీకు ఏదో ఒకటి కావాలనేది వాళ్ళ లోపల ఉంది. ఆయన చచ్చిపోవాలనుకుంటారో మరి వాళ్ళు ఏమనుకుంటారు, గవర్నమెంట్ ఏమనుకుంటుందో, పోలీసు వాళ్ళకు ఏం ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో తెలియదు. కానీ ఇట్లా బెదిరించారట. బెదిరించి వాళ్ళు ఎట్లా అండి అది నడుస్తుంది కదా, డ్రిప్స్ పడుతున్నాయి కదా, ఇప్పుడు ఎట్లా తీ తీస్తాం ఆగండి అంటే కూడా పోలీస్ ఆయన ఊడబిక్కి ఆడ పెట్టేసి అంబులెన్స్ అంబులెన్స్ వేసేసి ఇక్కడ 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 నిమ్స్కు పంపించారు. తీరా ఇక్కడికి వచ్చే వరకు ఎమర్జెన్సీ ఇక్కడ బయట చూస్తే వాస్తవం కూడా ఏంటంటే ఇక్కడ మొత్తం కంప్లీట్గా ఫుల్ అయి ఉన్నారు. వాళ్ళు నిజంగా స్ట్రెచ్చర్ మీద ట్రీట్మెంట్స్ చేస్తూ ఉన్నారు పేషెంట్లకు. పాపం వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు ఉన్నారు. ఇక్కడ డాక్టర్స్ మాకెవరు చెప్పలేదు, మాకెవరు మాకెవరు చెప్పలేదు ఇక్కడ, మాకు ఇక్కడ తీసుకొస్తానికి ఎవరు చెప్పలేదు. మరి పోలీసులు ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు అనేది బద్మాషి ఎందుకు ఎందుకు చేసారో మాకు అయితే అర్థమవుతలేదు దీని వెనకాల. తర్వాత మేము రిక్వెస్ట్ చేసినాము, తర్వాత సూపరింటెండెంట్ గారితో కూడా మాట్లాడినాము. మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏదో ఇప్పుడు టెంపరీ అరేంజ్మెంట్ చేసిండ్రు, ట్రీట్మెంట్ అయితే నడుస్తున్నది. ఇప్పుడు లోపలికి వెళ్ళి నేను ఇప్పుడే బయటికి వచ్చిన తనతో నేను మాట్లాడినా, మాట్లాడితే లేదన్నా నేను విరమించేది లేదు, దీక్ష మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విరమించేది లేదు, నాకేమైనా పర్వాలేదు, కానీ వాళ్ళ సమస్యలు నిరుద్యోగ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు మాత్రము నేను పరిష్కారం అయ్యే వరకు నేను విరమించేది లేదు అని చెప్పని చాలా క్లియర్గా చెప్తున్నాడు తన. మేము కూడా చెప్పే ప్రయత్నం చేసినాం. ఇంట్లో కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు. ఒదిక్కు వాళ్ళు కూడా బయట కూడా నిరుద్యోగులు కూడా ఇబ్బంది ఇబ్బందిగానే ఉన్నారు. గవర్నమెంట్కి ఏంటంటే ముఖ్యంగా మీ తలకాయలల్లా ఏమున్నదో మాకు అర్థమైతే లేదు, తెలుస్తలేదు. కానీ మీరు ఎందుకు ఈ అంశాన్ని చాలా లైట్గా తీసుకొని ఏదేమైనా పర్వాలేదు, ఒక ఆయన కూర్చున్నాడు లేచిండు, ఇంకో ఆయన కూర్చున్నాడు లేచిండు, ఈయన కూడా కూర్చున్నాడు లేస్తాడని చెప్పని మీరు అనుకుంటుర్రేమో. కొద్దిగా మొండోడు జాగ్రత్తగా చూ చూడండి. మీరు మీకు మీ మీకు తెలుస్తలేదు ఎంత సెన్సిటైజ్ అవుతున్నది ఇష్యూ అనేది. మీరు ఎంత తాత్సారం చేస్తే రేపు బా నా నాకు అటువంటిది చూడాలని లేదు. కానీ పిల్లలు కొంతమంది ఆవేదన ఆందోళనకు లోనవుతున్నారు. ఎక్కడేమైనా వాళ్ళు ఏమైనా చేసుకుంటారా ఏమైనా ఒక భయం ఉంది. దయచేసి విద్యార్థులకు కూడా, నిరుద్యోగులకు కూడా, ఆస్పిరెంట్స్ అందరికీ చేసే దండం పెట్టి చెప్తున్నా ఏంటంటే మీరు ఎటువంటి అఘాయిత్యాలకు పాల్పడొద్దు. మీరు ప్రవళిక లెక్కనో వాళ్ళ లెక్కనో ప్రవీణ్ నాయక్ లెక్కనో ఇటువంటి మీరు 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 అటువంటి దారి తీసుకోకండి. తెలంగాణకు సైనికులు కావాలి, తెలంగాణకు అమరులు అవసరం లేదు. చాలామంది జరిగిపోయింది, కొట్లాడదాము, మీ గురించి కొట్లాటోళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, మాట్లాడదాం. ఇక్కడ కాకపోతే ఢిల్లీ దాకా పోదాం, కానీ మీరు ఎటువంటి అఘాయిత్యాలకు పాల్పడొద్దు. ముఖ్యంగా ఇంకో విషయం జడ్సన్ లోపలికి వెళ్ళి చెప్పింది ఏంటంటే, అన్న ఎటువంటిది నాకు ఇది ఒక రాజకీయ రంగు దీనికి రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి సంఘాలు కావచ్చు, విద్యార్థి సంఘాలు కావచ్చు, యువజన సంఘాలు కావచ్చు, ఇంకా ఎటువంటి వాళ్ళైనా కానీ బీఆర్ఎస్ అయినా పర్లేదు, బీజేపీ అయినా ఎవరు కూడా దయచేసి నా దగ్గరికి రావద్దు అని చెప్పి చాలా క్లియర్గా చెప్తున్నాడు. తన తన మాటగా నేను కూడా చెప్తా ఉన్నా. మీరందరూ వచ్చేవరకు ఏంటంటే ఇది ఒక రాజకీయ రంగు పులిమి, దీనికి ఇదంతా ప్రేరేపితమైంది, ఇదేమో టైలర్డ్ మూవ్మెంట్ అనేది అనే లెక్కలు తీసుకుపోతున్నారు కాబట్టి కాదు, ఇది స్వచ్ఛందంగా చేస్తున్నటువంటిది. ఏ రాజకీయ పార్టీ కానీ దేనికి సంబంధం లేకుండా కేవలం నిరుద్యోగులకు సంబంధించిన డిమాండ్స్ ఏవైతున్నాయో ఆ డిమాండ్స్ ఇప్పటికే చాలామంది చాలా జనాలకు కూడా వెళ్ళిపోయినాయి. వాళ్ళ డిమాండ్స్ నెరవేరే వరకు ఈయన అట్లే కూర్చుంటా అని చెప్పని భీష్మించుకొని కూర్చున్నారు. ఇప్పటిదాకా కూడా ఏ ప్రభుత్వం తరపు వెళ్ళి కనీసం చర్చలు జరిపినటువంటి పాపన పోలేదు. అంటే బక్కా జడ్సన్ చనిపోవాలన్నా మీ ఉద్దేశం? అంటే ప్రభుత్వానికి తలనొప్పి పోతుంది అనుకుంటున్నారా? జడ్సన్ కాకపోతే జడ్సన్ రూపంలో వంద మంది బయటకు వస్తారు. గవర్నమెంట్కి చెప్పదలుచుకున్నాము, ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రి మండలికి చెప్పదలుచుకున్నాము. చాలా మంది ఇలా బయట ఉన్నారు. ఈ దాకా ఇప్పుడు పోలీస్ ప్రహారం అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు వచ్చినప్పుడు కూడా ఇక్కడికి వచ్చే వరకు బటాలియన్లు మీరు పోలీసు ఇనుప పాదాలతో ఎంత తొక్కాలనే ప్రయత్నం చేస్తే ఇది అంత రివర్స్ అవుతుంది. ఈ తెలంగాణ నేల, తెలంగాణ గడ్డ ఎన్నో ఉద్యమాలు చూసినాయి. నీ అసంటోళ్ళను, నీ బాబులను, నీ జేజమ్మలు చాలామంది చూసి చూస్తున్నారు ఇక్కడ. సో మీరు అంత అహంకార ధోరణికి పోతే మాత్రం ఇబ్బంది అవుతుంది. మీరు దీని పరిష్కార మార్గం ఏందనేది మీరు వెతికి మీరు చర్చల ద్వారా మీరు ఏం చేయదలుచుకున్నారు అనేది కనుక మీరు చేస్తే అదేమన్నా పరిష్కార మార్గం ఉంటుంది. ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళు మాత్రం ఇక్కడికి వస్తే జనార్దన్ లోపల చెప్పిండ్రు, మీరు ఇక్కడ ఉండి వాళ్ళకి ఎవరిని కూడా లోపల రానియాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ జడ్సన్ మాటగా నేను నేను చెప్తా ఉన్నా, లోపల తను చెప్పిండు కాబట్టి. సో దీన్ని ఎవరు ఏ రాజకీయ పార్టీకి మీకు కూడా చెప్తున్నా, మీరు వచ్చే వరకు దీనికి హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీగా వాస్తవికంగా జరుగుతున్నటువంటి ఉద్యమానికి ఈ ఉన్నటువంటి అధికార పార్టీ రంగులు రుద్దే ప్రయత్నం చేస్తున్నది. మీరు కూడా దీన్ని వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ మీకు నిజంగా కూడా జడ్సన్ ప్రాణం మీద కావచ్చు, లేకపోతే ఈ నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలని మీకు నిజంగా అనుకుండేది ఉంటే మీ ఎమ్మెల్యేలు అందరూ పోయి అసెంబ్లీలో కూర్చుంటారా, లేకపోతే రోడ్ల మీద పడి మీరు ధర్నాలు చేయండి. ఎక్కడన్నా పోయి కలెక్టర్ ఆఫీస్లో ముంగట మీరు మీరు మీ పార్టీ నెట్వర్క్ ఉన్నది కదా, వాళ్ళకి సంఘ సంఘీభావంగా మీరు బయట పోయి మీరు లొల్లి చేయండి. ఈ ఇష్యూ వెంటనే పరిష్కరింపబడాలి, జడ్సన్ను వెంటనే వచ్చి ఒక టీం వచ్చి మాట్లాడాలని చెప్పి మీరు ఆ ప్రెషర్ క్రియేట్ చేయండి. బీజేపీ అయినా టీఆర్ ఇక్కడికి వచ్చి మీరు పరామర్శించి దీంట్లోకి వచ్చి సందులే సాడమియాల లెక్క మీరు ఇక్కడికి వచ్చి ఈ ఉద్యమాలలో మీరు భాగస్వామ్యం చేస్తే అది ఇంకో తిరగబోతుందని చెప్పి వీళ్ళందరికీ మనవి చేయదలుచుకున్నాను నేను.
అంటే డిఎస్సి ఇప్పుడు ఈయన కూర్చున్న తర్వాత డిఎస్సికి సంబంధించినటువంటి నిన్ననే హాల్ టికెట్లు కూడా మంజూరు చేయడం జరిగింది. దీన్ని బట్టి చూసేదంటే అసలు ఎక్కడ కూడా స్పందించినటువంటి పరిస్థితులు కనబడతలేదు కదా.
అదే పట్టించుకుంటలేరు, మూర్ఖంగా పోతున్నారు, దుర్మార్గంగా పోతున్నారు. ఒక పైశాచిక పాలన గత పదేళ్ళు నడుస్తేనే పద ఒక నిమిషం ఒక నిమిషం ఈ పది సంవత్సరాలకెళ్ళి ఇయ్యలేదు. ఒకటి మామూలు వ్యక్తి ఇక్కడ నిలబడేదో పేషెంట్ గురించి అని వచ్చినటువంటి వ్యక్తి పది సంవత్సరాల నుంచి ఇయ్యలేదు, ఏసీ ఏసీ నేను ఇబ్బంది పెడుతున్నాడని చెప్పని ఇక్కడ జనం లోపల కూడా వస్తున్నారు. అంటే ఇచ్చిన వాళ్ళు కూడా ఇంత ఇబ్బంది పెట్టొద్దు మీరు. మీరు ఇబ్బంది ఎంత ఇబ్బంది ఎంత ఇబ్బంది పెడితే మీకే అంత నష్టం జరుగుతుంది. ఎందుకంటే మీరే చెప్పిండ్రు, మీరే మొట్టమొ మొట్టమొదలు మొట్టమొదటి తీర్మానంలో క్యాబినెట్ తీర్మానంలో పాస్ చేస్తాం మేము ఏంటంటే ఇరవై ఐదు వేల డిఎస్సి పోస్టులు మీరు చేస్తామని మీరే ప్రామిస్ చేశారు. ఇప్పుడు చాలా క్యాబినెట్ మీటింగ్లు అయిపోయినాయి, కానీ ఇప్పటిదాకా నెరవేరలేదు. మీరే చెప్పి రెండు రెండు నెలలు పుస్తకాలు మీరు పక్కకు పెట్టి మీరు మా కార్యకర్తల లెక్క మీరు తిరగండి, మా ప్రభుత్వం రానియనని కాంగ్రెస్ వాళ్ళు దండం పెట్టి గదమ పట్టుకొని బతిలాడితే నిరుద్యోగ యువకులు మొత్తం మా జనార్దన్ నేత చాలా మా టీమ్స్ అని పోయి ఊర్లో పంట పోయి మీకు మీ బస్సు యాత్రలు చేసి ఓట్లేపించారు. జనం దండం పెట్టి కాళ్ళు మొక్కి ఓట్లేపించారు, ఈసారి వేయండి నాకు వేయండి అని చెప్పని. మీరు అన్ని ప్రామిసులు మేము వచ్చినాక మేము అన్ని సర్వ విధాలా మీరు ఎట్లా అంటే అట్లా మేము చేస్తామన్న తర్వాత మీరు అట్లీస్ట్ నెగోషియేషన్ జరగాలి కదా, మీకున్న ఇబ్బంది లేని వన్ is to hundred తీస్తామని చెప్పి గ్రూప్ వన్లో మీరే చెప్పిండ్రు, ఇలా వన్ is to fifty చేసిండ్రు. ఇదే భట్టి విక్రమార్క గారు ప్రభుత్వం తరఫుకెళ్ళి అసెంబ్లీలో గత అసెంబ్లీలో ఆయనే సిఎల్పి లీడర్గా ప్రకటన చేసిండ్రు. సో జనం కూడా చెప్పేది ఏంటంటే ఇదేదో తినదరక చేస్తున్నటువంటి ఉద్యమాలు కాదు, వీళ్ళు కూడా అనేది జెన్యున్ ఉన్నాయి, కొన్ని కొన్ని అంశాలు జెన్యున్ ఉన్నాయి. మేము ఇంత తొందర తొందర ఒక ఎగ్జామ్ ఒక ఎగ్జామ్ తొందర తొందర కూడా ఇబ్బంది అవుతున్నది, కొంచెం మాకు తాత్సారం ఏమంటున్నారు, మీకున్న ఇబ్బంది లేదో అది చర్చల ద్వారా తెలుస్తుంది కదా. కనీసం మీరు ఎవరిని కూర్చోబెట్టి మాట్లాడినరు, ఒక టీం అన్న ఫామ్ కావాలి కదా. మీకు సోయి లేకుంటే ఎవరన్నా మీకు నచ్చిన వాళ్ళతోనో వాళ్ళతో మాట్లాడేటందుకో ఏంది ఒక ఎక్కడో దగ్గర కూర్చొని ఒక ఒక ఓడంబడిక జరగాలి కదా, ఒక చర్చల ద్వారా జరుగుతుంది, డైలాగ్ ఉండాలి. నువ్వు ఏది పడుతుంది నీ ఇష్టం వచ్చినట్టు మూర్ఖంగా డిసిషన్ తీసుకొని నేను పట్టించుకోను, ఏమవుతుంది మేము ఆల్ టికెట్లు ఇస్తున్నాము, ఈ ఒక్కసారి ఉంటే ఇంకెప్పటికి వినాల్సి వస్తుంది అనే ధోరణి మీకు తలకాయలేకుంటే అట్లుండదు. ఎప్పుడు ప్రభుత్వాలు అట్లా నడవాయి. మీకు బేసిక్ అడ్మినిస్ట్రేషన్ కూడా తెలుస్తలేదు మీకు. మీ కాళ్ళను మీరు కూర్చున్న కొమ్మను మీరే గులగొట్టుకుంటారు. కాంగ్రెస్ వాళ్ళకి చెప్ప చెప్పదలుచుకున్నాము, మీ మీద విపరీతమైన వ్యతిరేకత వస్తున్నది. మీకు ఎవరు చెప్తున్నదో సోయికి రాండి మీరు, ప్రభుత్వం సంబంధించిన పెద్దలకు, క్యాబినెట్ మంత్రులకు కావచ్చు, లేకుంటే ఏంటిది దేశీ వాయిదా
చదువురాని వాళ్ళు
వే వేయమంటున్నారు. ఇగో చదువురా చదువురానులు తలమాసిగా చాలా మాటలు మాట్లాడిన ముఖ్యమంత్రి, జనాలకు కూడా చాలా తెలిసిపోయింది.
చదువురాని వాళ్ళు తలక మార్చిన వాళ్ళు.
చాలామంది చదువుకున్న నేను నేను అన్నా కదా మొన్న రాత్రి ఎవడో చేస్తే రాత్రిపూట కొన్ని గంటల వ్యవధిలో పదిహేను కిలోమీటర్లు ఆడోలు ఆడ విద్యార్థులు కావచ్చు, విద్యార్థులు తర్వాత విద్యార్థులు ఎక్కడి నుంచో ఓల్డ్ సిటీ సిటీ కాలేజ్ కాడికి నడుచుకుంటూ వస్తే ఒక పది మంది నన్ను ఆస్పిరెంట్స్ కాని వాళ్ళను, ప్రిపేర్ కాని వాళ్ళను, ఎగ్జామ్ రాయని వాళ్ళను చూపిమని చెప్పినాం. ఇప్పటిదాకా కనీసం మీకు సోయి ఉంటే మీకు అన్ని టీవీలు గీవీలు అన్నీ ఉన్నాయి కదా, అవి చూపించాలి కదా. ఇంకా ఉల్టా ఏంటంటే మీరు యూనివర్సిటీలో విద్యార్థులను కొట్టుడు, విచక్షణారహితంగా కొట్టు, గొడ్లను కొట్టినట్టు కొట్టుడు, పది పది మంది ఇరవై ఇరవై మంది గొడ్లను కొట్టినట్టు కొట్టుడు. ఇవాళ కూడా తీసుకొచ్చి ఇక్కడ హాస్పిటల్లో మీరు డాక్టర్తో తీపిస్తాడు కానీ పోలీస్ అనేది ఊడబిక్తాడా, కూర్చున్న సూది ఊడబిక్తాడా? అది ఊడబిక్కి ఏంది, ఏం మెసేజ్ చేయదలుచుకున్నారు మీరు జనానికి, ఏం మెసేజ్ చేయదలుచుకున్నారు? ఇప్పుడైతే క్లియర్గా చెప్తున్నాం, మీరు ఇట్లనే ఇదే వైఖరి ఉండి మేము ఏదంటే అది చేస్తామంటే అట్లీస్ట్ మీరు ఏదలుచుకున్నదో ఏదైతే మీరు కూర్చోబెట్టి నెగోషియేషన్తో కన్విన్స్ చేయండి. ఇప్పుడు కాకపోతే మేము ఆరు నెలలకు మళ్ళీ రెండు నెలలకు ఇస్తామా లేదా మిమ్మల్ని ఎవరు నమ్మతలేడు. ఎందుకంటే నువ్వు గవర్నమెంట్ రాకముందు చేసిన ప్రామిసెస్ వచ్చిన తర్వాత ఏది కూడా అమలు అయితే లేవు కాబట్టి మీరు ఇచ్చిన మీరే అన్నారు గ్రూప్ టూ మేము రెండు వేలు పెంచుతాము, గ్రూప్ త్రీ మూడు వేలు పెంచుతామని చెప్పి ఏం పెంచలే కదా. మీ మీద నమ్మకాలు లేకుండా పోయినాయి. సో మీరు నమ్మకాలు ఎట్లా తీసుకొచ్చుకుంటారో మీరే ఆలోచన చేయండి, కూర్చోండి. మీరు అంతా పెద్ద పెద్ద పండితులే కదా, మీరు మేనిఫెస్టో రాసింది. చిక్కడపల్లికి వచ్చి రాహుల్ గాంధీ వచ్చి చెప్పిండు కదా, సోనియా గాంధీతో మీరు ఆరు గ్యారంటీలలో దాంట్లో ఉన్నది కదా, ప్రియాంక గాంధీతో కూడా మీరు చేపించింది కదా, మరి మీరు అట్లనే వెళ్ళిర్రు, పైన ఢిల్లీలో వాళ్ళు అట్లనే వెళ్ళిర్రు, సోయికున్నారా లేదా అని చెప్పి మీకు తెలియ తెలియదలుచుకున్నాము. ఇట్లనే కనుక ఉండేది ఉంటే మాత్రం మీరు మీరు ఆగమవుతారు. మీరు మీరు ఒక దిక్కు కోపాన్ని చవి చూస్తారు, నిరుద్యోగుల కోపాలను చవి చూస్తారు. ఇంకోటి ఏంటంటే మానసికంగా చాలా ఒత్తిడిలో ఉన్నారు. ఏదో ఒక క్లారిటీ మీరు ఇమీడియట్గా తొందరగా మీరు ఒక కమిటీ వేసుకుంటారా, ఏదో చేసి నెగోషియేషన్ చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి నేను నిరుద్యోగ యువకుల తరఫుకెళ్ళి నేను విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నా. ఈవెన్ జడ్సన్ జడ్సన్ కుటుంబం సంబంధించి కావచ్చు, తను కూడా ఒక ప్రతినిధిగా వాళ్ళ ప్రతినిధిగా వాళ్ళ కూర్చున్నారు. ఇలా విద్యార్థులు కూడా చాలామంది మేము కూర్చుంటామంటే మీరు వద్దు, మీరు కూర్చోకండి, ఇది పోతే ఇంకెటో పోతుంది, కానీ కొంచెం నాలుగు రోజులు ఆగండి అని చెప్పి మళ్ళీ ఓపికగా మేము ఆపాల్సిన సిచ్యువేషన్ వస్తున్నది. ఆత్మహత్యలు పాల్పడతాం, ఇట్లయితేనే ఇంటర్ కావచ్చు అని ఒక పిల్లగాడు నాకు పొద్దుగాల ఫోన్ చేసిన వరంగల్కి వెళ్ళి ఫోన్ చేసి, అన్న ఇక మేము ఆత్మహత్యలు చేసుకుంటాము, ఇట్లయితేనే ఇంటర్ ఈ గవర్నమెంట్, కేంద్రం కూడా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు తెలంగాణ కూడా ఆత్మహత్యలతో ఇచ్చింది కాబట్టి మేము చేసుకుంటామని, అటువంటి వాటికి మీరు పోకండి, దయచేసి కొట్లాడుతందుకు మేము ఉన్నాము, గట్టిగా కొట్లాడదాం, ప్రభుత్వాలతో మాట్లాడదాము. మీరేంటంటే మీరు జిద్దుకు, మీరు పం పంతానికి పోకండి, మీరు అహంకారానికి పోకండి. కేసీఆర్ లెక్క మీరు కూడా అట్లనే రెప్లికా లెక్క అయిదామని అనుకుంటే మాత్రం బూడిదలా కలిసిపోతారని చెప్పి చెప్పదలుచుకున్నాం మీకు.
కానీ పోలీసుల తీరు చూస్తే ఎట్లా అనిపిస్తుంది? ఇక్కడ పోలీసులు మోహరించారు, మఫ్తీలో కూడా పోలీసులు తిరుగుతారు, నిరుద్యోగులను లోపలికి రానిచ్చే పరిస్థితి లేదు.
అదే అన్నీ పిచ్చి చేష్టలు. వాళ్ళకి ఏంటంటే నాశనకాలం పుట్టినట్టున్నది, మెదడు పనిచేస్తలేదు ఎవరికి. పోలీసులతో కాదు, మీరు నెగోషియేషన్స్ తోటి జరగాలి. ఇక్కడ నేను అంతర్రాష్ట్ర క్రిమినల్ ఏమన్నా టెర్రరిస్ట్లా, బందిపోట్ల, ఆ బందిపోట్లనే ఊహాగానాలు ఉన్నారేమో, అందుకే యూనివర్సిటీలో అట్లా బడి ఇట్లా పెట్టి ఇట్లా గుద్దుడు. ఇది ఏం గుద్దుడు? ఆ ఎల్ కొడుకా ఎం కొడుకా ఏం భాషలే ఈ యూనివర్సిటీలో మాట్లాడే భాషలా? మీరు ఎక్కడో దగ్గర ఓ మంత్రిగా మీరే ఉన్నారు, ముఖ్యమంత్రి గారు, మీరు ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారేమో అని మాకైతే డౌట్ ఉన్నది. ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వకపోతే మీరు చెప్పండి. ఇది ఒక మంచి కార్డియల్ వాతావరణం క్రియేట్ చేయండి. మీరు పోలీస్ పాలన, పోలీస్ రాజ్యము, ఇనుప బూట్లతో తొక్కుతాము, లాఠీ దెబ్బలతోని తలకాయలు వలగొడతాము, ఇవన్నీ అనుకుంటా అనుకుంటా పోతే ఇటువంటి వాళ్ళు, అదే చెప్పిన ఇంతకుముందు ఇటువంటి వాళ్ళు చాలా మందిని చూసినాము. మీ మీ పప్పులేమి ఇక్కడ ఉడికే పరిస్థితి లేవు. పోలీసు ప్రహారాల మధ్య మధ్యలో మీరు కనుక పాలన నడిపితే మీది ప్రజాపాలన అనబడదు, ప్రజాస్వామిక పాలన అనబడదు. మీరు ఉట్టిగా రాజ్యాంగం బుక్కు చేతులు పట్టుకొని పోజులు కొట్టుకుంటా బొమ్మలు తిరిగి ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ప్రజాపాలన అని చెప్పని ప్రజాస్వామిక ప్రజాపాలన అని పెద్ద పెద్ద బోర్డులు పెట్టుకున్నాడు కాదు మీరు చేసేది. మీ పాలనను చూపించాలి అటువంటిది. అందుకనే పోలీసులు కాదు, వీళ్ళు చెప్తే ఎవరు చెప్తే వింటారు, ఏం మాటలు చెప్తే వింటారు, ఏం ప్రామిసెస్ చేస్తారు ఏందనేది మీరు నెగోషియేషన్స్ ద్వారా, చర్చల ద్వారా జరగాల్సిన అవసరం ఉన్నది. దాన్ని వెంటనే మీరు పూనుకోవాల్సిన అవసరం ఉన్నది. లేకుంటే మాత్రం ఇది ఇక్కడితో ఆగే సిచ్యువేషన్ మాత్రం కన.